Gaddar గారి అడుగుజాడల్లో కొన్ని వందల వేల మంది ఆయనతో పాటు తిరిగి ఆయనతో ఆయనను చూసి ఎంతోమంది పాటలు ఇలా పాడాలని నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు అందులో ఒక వ్యక్తి మనతో పాటు ఉన్నారు. ఈయన పాడే పాట కూడా ఒకసారి విందాం. మీ పేరన్నా?
సురేష్.
సురేష్. మీకు గద్దర్ గారు ఫస్ట్ టైం ఎప్పుడు చూసారు మీరు? ఎప్పుడు పరిచయం ఏర్పడింది? ఎప్పుడు కలిసారు?
దాదాపు ఇరవై సంవత్సరాల కింద పరిచయము.
కింద
అయితే నాకు
ఎక్కడ చూసారు మీరు గద్దర్ గారిని మొట్టమొదట?
నేను ఇక్కడే చూసిన,
ఇంటి దగ్గర సభలోనా?
వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర చూసిన.
ఓకే,
అయితే మన వాళ్ళు అన్న దగ్గరికి ఇక్కడ గుడిసెలు ఉన్న వాళ్ళు ముందుగా పోయేవాళ్ళు.
అవును.
మా సామాన్య అప్పుడు మా బావలు ఉండేవాళ్ళు. నాకు తెలియదు, నేను మామూలుగా ఊర్లలో జానపద పాటలు, కోలాటం పాటలు పాడేవాడిని. అయితే మనోళ్ళు చెప్పారు, తమ్ముడు పాడతాడన్న మంచిగా ఇది చేస్తాడంటే పట్టుకపోయి అన్నకు పరిచయం చేశారు. అప్పటి నుంచి నాకు అన్న పరిచయం, గద్దరన్న. అప్పటి నుంచి నేను అన్నే
ఏమన్నాడు మిమ్మ మీతో మాట్లాడినాడు? ఏం మాట్లాడాడు
అమ్మ ఎట్లా ఎక్కడ ఏ ఊరు ఏం కథ ఏం లక్ష్యం ఏం చేస్తావు ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నావు అంటే ఇట్లా చెప్పిన అన్న నేను ఇట్లా జీతం ఉండేవాడిని దొరల దగ్గర, నేను మీ పాటలు వినేవాడిని. నేను మామూలుగా టీవీలలో దానిలల్లో నాకు బాగా ఇష్టం నీవంటే, ఇలా నేను కలుసుకున్నానంటే నాకు చాలా అదృష్టం, నేను మీ దగ్గరనే ఉంటానని చెప్పి గత మూడు సంవత్సరాలు నా మ్యారేజ్ కాకముందుకు అన్న దగ్గరనే ఉన్నా, అన్న దగ్గరనే తిన్నా, ఇక్కడే రిక్షా కొట్టినా, ఇక్కడే పండుకునేవాడిని, తినేసి అన్నింటినే ప్రోగ్రాంలకు వెళ్ళేవాడిని నేను.
సభలకి?
అట్లా
పాటలు కూడా అక్కడే పాడడము, ఆయన దగ్గర స్ఫూర్తి పొంది పాడడం నేర్చుకున్నారు.
పొంది నేర్చుకున్నా.
ఓకే. సో మీకు ఏ బా ఆయన ఆయన పాటల్లో కొన్ని వందల వేల పాటల్లో మీకు బాగా ఇష్టమైన పాట, మీరు ఎక్కువగా పాడుకునే పాట, మీకు మనసుకు ఆనందం అనిపించినప్పుడు పాడుకుంటారు కదా పాట, ఏది ఎక్కువ పాడుకునేవారు? ఏదంటే ఇష్టం మీకు?
నేను ఆయన పాటలు అన్నీ ఇష్టమే. ఎక్కువగా పాట అంటే నాకు దళిత పులులు అనే పాట రాశాడు ఆయన. అంటే ఒక తిరుగుబాటు పాట అది.
ఓకే,
కారంచేడులో జరిగినటువంటి సంఘటన మీద గద్దరన్న రాశాడు. అది నాకు బాగా ఇష్టము. డప్పు రమేష్ అని అన్న శిశువుడు, ఆయన చనిపోయాడు. ఆయన ఎక్కువగా పాడేవాడు ఆ పాటను. అట్లా నేను బాగా నేర్చుకున్నా. ఆ పాట నాకు ఇష్టము,
పాడతారా పాట?
పాడతాను. దళిత పులులన్నా కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులన్నా, భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, కారం
చెడు భూస్వాముల మీద కలబడి పోరు చేసిన దళిత పులులం.
ఆ కారం చెడుల కథలొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, పల్లె
పేరురా మాదిగ పల్లె.
ఆ మాలా సాయబు బోయ ఒడ్డెరకు మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె ఆ శరణు కోరిన శత్రువునైనా కరుణత చూసే పేదల పల్లె, కరుణత చూసే పేదల పల్లె.
తల్లి లాంటిది. కరుణ చూసే పేదల పల్లె.
ఆ మాదిగ పల్లె పేరు వింటరా దోపిడి దొరలకి దగుడు పొట్టురా, దోపిడి దొరలకి దగుడు పొట్టురా.
దోపిడి దొరలకి దగుడు పొట్టురా.
బరిసెలెత్తి మరి బందెమాడితే ఊరి దొరలకే ఉచ్చబడుతుంది దళిత పులులమ్మ. కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి
పోరు చేసిన దళిత పులులం.
ఆ తరాల నుంచి యుగాల వరకు భూమిని నమ్మి బతికినోళ్ళురా, భూమిని నమ్మి
బతికినోళ్ళురా, భూమిని నమ్మి బతికినోళ్ళురా.
వలసెముట ఇంక నీ సేను లేదురా, నెత్తురంటని ఇత్తు లేదురా, నెత్తురంటని
ఇత్తు లేదురా, నెత్తురంటని ఇత్తు లేదురా.
ఆ పత్తి సేనుకు ప్రాణం వాళ్ళే, మొలిసే మొక్కుకు ఎరువులు వాళ్ళే, మొలిసే మొక్కకు
ఎరువులు వాళ్ళే, మొలిసే మొక్కకు ఎరువులు వాళ్ళే.
కామందులకు కమ్మ దొరలకు కడుపుల మొలిసిన కత్తులు వాళ్ళే దళిత పులులమ్మ. చల్కారం
చెడు భూస్వాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులం.
మా అరె వడ్డీలు మీద వడ్డీలు కట్టి నడ్డి విరిగిన నీతి మంతులు, నడ్డి విరిగిన నీతి మంతులు, నడ్డి ఆ కర్మారాస క్రిశోమదముని కుంగిపోయిన కష్ట జీవులు,
విరిగిన నీతి మంతులు. కుంగిపోయిన కష్ట జీవులు, కుంగిపోయిన కష్ట జీవులు.
ఆ మన్నుల మన్నై మట్టిల మట్టై పండించిన ప్రతి ఒడ్ల గింజను, పండించిన ప్రతి ఒడ్ల గింజను,
పండించిన ప్రతి ఒడ్ల గింజను.
ఆ బలిసిన దొరల గరిసెలు నింపి పస్తుల వండే కష్ట జీవులు దళిత పులులమ్మ. కారం చెడు భూసాముల మీద
కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులం.
ఆ కాలువ కింద వేల ఎకరములు కమ్మ దొరతనము కాళ్ళ కిందరా, కమ్మ దొరతనము
కాళ్ళ కిందరా, కమ్మ దొరతనము కాళ్ళ కిందరా.
ఆ కమ్మ దొరతనము కాదని అంటే కాలువలోనే శవం దేలురా, కాలువలోనే
శవము దేలురా, కాలువలోనే శవము దేలురా.
ఆ మంత్రులు గింత్రులు సీలింగ్ వచ్చిన సెంటు భూమి సై జారలేదురా, సెంటు భూమి సై
జారలేదురా, సెంటు భూమి చేయి జారలేదురా.
ఆ వడ్డీకి వడ్డీ సినిమా రంగం వరాల వర్షం నరాలకెక్కే, వరాల వర్షం
నరాలకెక్కే, వరాల వర్షం నరాలకెక్కే.
అట్టి దొరలకు పక్కల బల్యం మాదిగ పల్లె దళిత పుల్లురా, దళిత పులులమ్మ. చల్కారం చెడు భూసాముల మీద పోరు చేసిన
కలబడి నిలబడి పులులం
ఆ మాదిగ పల్లెకు గుండెకాయరా పేదల బిడ్డ దుడ్డు వందనం, పేదల బిడ్డ
దుడ్డు వందనం, పేదల బిడ్డ దుడ్డు వందనం.
ఆ కాసబోసుకొని గోసిగట్టుతే కత్తులు వనికి నేలరాలు రా, కత్తులు వనికి
నేల రాలురా, కత్తులు వనికి నేల రాలురా.
ఆ ఎదురు బద్దనే చెయ్యి కందుతే ఎయ్యి మందినే ఎదుర్కొంటాడు, ఎయ్యి మందినే ఎదుర్కొంటాడు.
ఎయ్యి మందినే ఎదుర్కొంటాడు.
ఆ చెంగున దుంకి సాము చేస్తే ఆ భూతల్లే ఆ దద్దరిల్లురా, భూతల్లే ఆ
ఆ దద్దరిల్లురా, భూతల్లే ఆ దద్దరిల్లురా.
ఆ ధర్మయుద్ధము తప్ప ఎప్పుడు దుంకులాడలే దుడ్డు పట్టలే, దుంకులాడలే దుడ్డు పట్టలే.
దుంకులాడలే దుడ్డు పట్టలే,
ఆ దుడ్డు వందనం పేరు వింటరా దోపిడి దొరలకే దగుడు పుట్టురా, దోపిడి దొరలకే దగుడు పుట్టురా.
దోపిడి దొరలక తగుడు పుట్టురా.
మోసకారులు బరిసెలు నింపుత నెత్తురు వరదల కలవై పారెను దళిత పులులమ్మ. చల్కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళి ఆ ఎరుపు రంగులో మెరుపు రంగురా పల్లె వీరుడు దుడ్డు రమేషు, పల్లె వీరుడు.
పులులం దుడ్డు రమేషు, పల్లె వీరుడు దుడ్డు రమేషు.
ఆ మాదిగ పల్లెకు మంట తగిలనని పొలాల నుంచి పల్లెకు వచ్చే, పొలాల నుంచి
పల్లెకు వచ్చే, పొలాల నుండి పల్లెకు వచ్చే.
ఆ ఆయుధమిచ్చి రండిర కొడుక అంచు చూపుతా ఆట ఆడిస్తా, అంచు చూపుతా ఆట ఆడిస్తా.
అంతు చూపుతా ఆట ఆడిస్తా.
ఆ పిరికి పందలు నరుకుత వస్తే హా ఎగిరి దొరగాడి గుండెల దన్నిన దళిత పులులమ్మ. చల్కారం భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళి ఆ అరే కోడెలాంటి మరి కుర్రవాళ్ళు రా సాము నేర్చినారు చదువు నేర్చినారు, సాము నేర్చినారు.
పులులం. చదువు నేర్చినారు, చదువు నేర్చినారు, చదువు నేర్చినారు.
ఆ ఒరే తొరే అని ఎవడన్నంటే మాట చక్కగా రాని అంటారు, మాట చక్కగా రాని అంటారు.
మాట చక్కగా రాని
ఆ కుర్చీల కూర్చొని కాపి తాగుతే ఉన్న దొరలకే కడుపు మంటరా, ఉన్న దొరలకే
కడుపు మంటరా, ఉన్న దొరకే కడుపు మంటరా.
ఆ ఉన్న బట్టలే తెల్లగు తుక్కొని మల్లె పువ్వులా పల్లెలుంటారు, మల్లె పువ్వులా
పల్లెలుంటారు, మల్లె పువ్వులా పల్లెలుంటారు.
ఆ ఆస్తులు పాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవం ఉంది అంటారు, ఆత్మగౌరవం
ఉందంటారు, ఆత్మగౌరవం ఉందంటారు.
ఎవడబ్బ సొమ్ము మేం తింటలేము రాహా, మా సొమ్ము మా ఇష్టం అంటారు దళిత పులులమ్మ. చల్కారం చెడు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. అదిగో చూడు ఆదిలాబాదు కరీంనగర్లో కష్టజీవులు, కరీంనగర్లో
కష్ట జీవులు, కరీంనగర్లో కష్ట జీవులు.
ఆ భూమి కోసము బుద్ధి కోసము ఆత్మగౌరవ పోరు కోసము, ఆత్మగౌరవ
ఆత్మగౌరవ పోరు కోసము, ఆత్మగౌరవ పోరు కోసము.
ఆ ఆత్మగౌరవ పోరు కోసము బాకులెత్తినారు బరిసెలెత్తినారు, బాకులెత్తినారు.
బరిసెలెత్తినారు, తినరు పరిసలెత్తినరు.
దళిత జీవుల విముక్తి పోరు ఈ భూమి పోరుతో ముడిపడి ఉంది దళిత పులులమ్మ. అరే కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. చల్ కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు, జోహార్ కామ్రేడ్ గద్దరన్నకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.